గుంటూరు తూర్పు నియోజకవర్గం స్థానిక మార్కెట్ సెంటర్ హిందూ కాలేజీ కూడలి నందు విద్యార్థులతో కలిసి పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు మంజూరు చేసినందున ధన్యవాదాలు తెలుపుతూ ప్రదర్శన ర్యాలీ కార్యక్రమంలో విద్యార్థులతో కలిసి తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నసీర్ పాల్గొన్నారు. రాష్ట్రానికి భవిష్యత్తుగా ఉన్నటువంటి అమరావతికి కొత్తగా సూర్యోదయం వస్తుందన్నారు. గత ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం అమరావతి రాజధాని పూర్తిగా నిర్వీర్యం చేసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి సారథ్యంలో మన అమరావతి రాజధాని నిర్మాణానికి ఎన్డీఏ ప్రభుత్వం పార్లమెంట్లో అమరావతి రాజధానికి పదహైదు వేల కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, అమరావతిలో రాజధాని నిర్మాణానికి దోహదపడుతోందని, తద్వారా హైకోర్టు, శాసనసభ ఇంకా అనేకమైనటువంటి సముదాయాలు ఇక్కడ ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థులకు, యువతకు ఉద్యోగాల కల్పనలో మంచి భవిష్యత్తు ఉంటుందని, కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సూచిక అని ఎమ్మెల్యే నజీర్ తెలిపారు.
అవకాశాలు కల్పించేటువంటి ఒక మార్గంగా అమరావతిని ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో అమరావతి ప్రాంత అభివృద్ధి కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం, అందులో అంతేకాకుండా ముఖ్యంగా ఎనిమిది జిల్లాలు వెనకబడినటువంటి ప్రాంతాల కోసం ప్రతి ఒక్క జిల్లాకు కూడా యాభై కోట్ల రూపాయలు నిధులను అందించడం కార్యక్రమంతో పాటు ముఖ్యంగా ఆంధ్రుల కోసం, ఆంధ్ర రైతు రైతు వారి కోసం జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు కోసం పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో రైల్వే జోన్లను మరింత అభివృద్ధి చేసేటువంటి విధంగా ఈరోజు దాదాపు పెద్ద ఎత్తున బడ్జెట్ని కేటాయించి.